Welcome to Agmarks. కొబ్బరిని ఆశించే తెగుళ్లలో బూజుజాతికి చెందిన శిలీంధ్రం వలన కలిగే గానోడెర్మా తెగులు అత్యంత ప్రమాదకరమైంది మరియు ముఖ్యమైనది. ఈ తెగులు చెట్లకు మెల్లగా వ్యాపించి తీవ్ర నష్టాన్ని కలిగిస్తుంది. కనుక ఈ తెగులును త్వరగా ఎలా గుర్తించాలి, ఎటువంటి నివారణ చర్యలు తీసుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. గానోడెర్మా తెగులు నల్ల నేలల్లో కంటే తేలిక నేలల్లోని కొబ్బరి తోటల్లో ఎక్కువగా కనిపిస్తుంది. వర్షపాతం ఎక్కువగా ఉన్న సంవత్సరాల్లో దీని వ్యాప్తి తక్కువగా ఉండటాన్ని గమనించవచ్చు. సాధారణంగా నవంబర్ నుండి జూన్ వరకు ఉండే వాతావరణ పరిస్థితులు ఈ తెగులు వ్యాప్తికి అనుకూలంగా ఉంటాయి. అలాగే నీటి ఎద్దడి ఎక్కువగా ఉండే తోటలలో గానోడెర్మా తెగులు యొక్క వ్యాప్తి మరియు తీవ్రత ఎక్కువగా కనిపిస్తుంది. సాధారణంగా రైతులు కొబ్బరి చెట్ల వేర్లను నరికివేయటం వలన చెట్లకు గాయాలు ఏర్పడి అలాంటి గాయాల ద్వారా నేలల్లో ఉండే గానోడెర్మా శిలీంద్ర బీజాలు వేర్లలోకి ప్రవేశించి తెగులును కలుగజేస్తాయి. ప్రారంభ దశలో ఈ తెగులు యొక్క లక్షణాలు బయటకు కనిపించవు. ఎందుకంటే ఇది ముందుగా వేళ్లను ఆశించి అధిక శాతం వేళ్లు కుళ్ళిన తర్వాత మాత్రమే కాండంలోనికి వ్యాపించి అక్కడ ఉన్న కణాలను పూర్తిగా కుళ్ళేలా చేస్తుంది. దీంతో చెట్లు వాటికి అవసరమైన నీరు మరియు పోషకాలను భూమి నుంచి గ్రహించలేకపోతాయి. దీనివలన కాండం మొదలు చుట్టూ ఉన్న చిన్న చిన్న పగుళ్ల నుండి ముదురు గోధుమ రంగు నుంచి తెలుపు రంగులో కూడిన చిక్కటి జిగురు వంటి ద్రావణం కారటం మొదలయ్యి క్రమంగా పైకి వ్యాపిస్తుంది. కొత్త ఆకులు ఆలస్యంగా రావటం వలన తెగులు సోకిన చెట్లపై ఆకుల సంఖ్య తక్కువగా ఉంటుంది. అలాగే ఆకుల పరిమాణం కూడా తగ్గిపోతుంది. ఈ తెగులు సోకిన కొబ్బరి చెట్లలో పిందెలు ఏర్పడటం బాగా తగ్గిపోవటమే కాకుండా మగ పువ్వుల సంఖ్య పెరిగి ఆడపువ్వుల సంఖ్య బాగా తగ్గి పిందెలు కాయలు రాలిపోవటాన్ని గమనించవచ్చు. తెగులు ఆశించిన కొబ్బరి చెట్ల వేర్లు పూర్తిగా కుళ్ళిపోయి నలుపు రంగులోకి మారిపోతాయి. దీని తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు సుమారు 70% వేర్లు కుళ్ళిపోయి కొత్త వేళ్లు ఇక రావు. అలాగే చెట్టు ఆకు కూడా పసుపు రంగులోకి మారి వడలిపోయి వేలాడుతూ కనిపిస్తాయి. మొవ్వ భాగం కూడా పూర్తిగా వడలిపోయి చెట్టు ఎండిపోవటంతో కొబ్బరి ఆకులు పూర్తిగా రాలిపోయి కాండం మొండిగా తయారై చెక్కిన పెన్సిల్ మొనలాగా కనిపిస్తుంది. తెగులు సోకి చివరి దశలో ఉన్న చెట్ల మొదళ్లపై పుట్టగొడుగులు మొలచి వాటి పైభాగం లక్క రంగులో ఉండి కింది భాగం తెలుపు లేదా బూడిద రంగులో ఉంటుంది. వీటి నుండి వచ్చే శిలీంద్ర బీజాలు గాలి ద్వారా వ్యాపించి తడి వాతావరణంలో మొలకెత్తి దగ్గరలో ఉన్న ఇతర కొబ్బరి చెట్ల వేర్లలోకి ప్రవేశించి తెగులును కలుగజేస్తాయి. ఇందువల్ల పుట్టగొడుగులు వచ్చే దశకు ముందే ఈ తెగులును గుర్తించి సరైన నివారణ చర్యలు తీసుకోవాలి. లేకపోతే ఇది చాలా ప్రమాదకరంగా మారుతుంది. సాధారణంగా ఈ తెగులు సోకిన చెట్లు 5 నుండి 6 నెలల్లో పూర్తిగా చనిపోయి బలమైన గాలులు వీచినప్పుడు చెట్టు అడుగు భాగంలో విరిగి నేల మీద పడిపోతుంది.
దీని నివారణకు తోటలో గానోడెర్మా తెగులు లక్షణాలు గమనించిన వెంటనే తెగులు సోకిన చెట్ల చుట్టూ సుమారు 1 మీటరు లోతు 50 సెంటీమీటర్ల వెడల్పుతో గోతిని తవ్వి ఆ చెట్లను ఆరోగ్యవంతమైన చెట్ల నుండి వేరు చేయాలి. దీని ద్వారా ఈ తెగులు ఆరోగ్యవంతమైన చెట్లకు వ్యాపించకుండా నివారించవచ్చు. అలాగే చనిపోయినా లేదా తెగులు ఎక్కువగా సోకిన చెట్లను వేళ్లతో సహా తవ్వి బయటకు తీసి కాల్చివేయటం ద్వారా చనిపోయిన చెట్ల కాండంపై మొలిచే పుట్టగొడుగులను నివారించవచ్చు. చెట్లను తొలగించిన గుంతల్లో చెత్త, గడ్డిని వేసి కాల్చిన తర్వాత ఆ గుంతలను వారం 10 రోజుల పాటు సూర్యరశ్మికి బాగా ఎండేలా చేసి ఆపై బాగా చివికిన పశువుల ఎరువు, కంపోస్టుతో పాటు 50 గ్రాముల ట్రైకోడెర్మా విరిడిని 1 కిలో వేపపిండితో కలిపి వేసి ఆ తర్వాత ఆ గుంతలో కొత్త మొక్కలను నాటాలి. అదేవిధంగా కొత్తగా తోటలు ఏర్పాటు చేసుకునే సమయంలో తెగులు లేని ప్రాంతాలలో పెంచిన మొక్కలను ఎంపిక చేసుకుని కొత్త తోటలో నాటుకోవాలి. ఈ తెగులును కలిగించే శిలీంద్ర బీజాలు నేలలో ఉండి తెగిన లేదా దెబ్బతిన్న వేళ్ల ద్వారా చెట్లలోకి ప్రవేశిస్తుంది. కనుక కొబ్బరి చెట్ల వేర్లను కోయటం, వేళ్లు తెగేంత వరకు లోతుగా దుక్కి దున్నటం వంటివి అస్సలు చేయకూడదు. గానోడెర్మా తెగులు ఎక్కువగా తేలికపాటి నేలల్లో వస్తుంది. కాబట్టి అలాంటి నేలల్లో జీలుగా, జనుము వంటి పచ్చిరొట్ట పంటలను పెంచి పూతకు వచ్చే దశలో భూమిలో కలియదున్నటం వలన భూమిలో సేంద్రియ పదార్థాలు పెరిగి గానోడెర్మా శిలీంధ్రాన్ని నియంత్రించే శిలీంధ్రాలు కూడా అభివృద్ధి చెందుతాయి. అంతేకాకుండా ప్రతి చెట్టు చుట్టూ 2 మీటర్ల పరిమాణంలో పాదులు చేసి బోదెల ద్వారా నీటిని ఇవ్వటం వలన ఈ తెగులు నీటి ద్వారా ఇతర చెట్లకు వ్యాపించదు. అలాగే గానోడెర్మా తెగులు ఉన్న నేలల్లో ప్రతి చెట్టుకు సంవత్సరానికి 50 గ్రాముల ట్రైకోడెర్మా విరిడి పొడిని 5 కిలోల వేపపిండిలో కలిపి వేయటం వలన ఇది తెగులు కలిగించే శిలీంద్ర బీజాలు అభివృద్ధి చెందకుండా చేస్తుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే గానోడెర్మా తెగులు వల్ల నేలల్లో కంటే తేలిక నేలల్లోని కొబ్బరి తోటల్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఈ తెగులు ముందుగా వేళ్లను ఆశించి అధిక శాతం వేళ్లు కుళ్ళిన తర్వాత మాత్రమే కాండంలోకి వ్యాపించి అక్కడ ఉన్న కణాలను పూర్తిగా కుళ్ళేలా చేస్తుంది. దీంతో చెట్లు వాటికి అవసరమైన నీరు మరియు పోషకాలను భూమి నుంచి గ్రహించలేకపోతాయి. దీనివలన కాండం మొదలు చుట్టూ ఉన్న చిన్న చిన్న పగుళ్ల నుండి ముదురు గోధుమ రంగు నుంచి తెలుపు రంగుతో కూడిన చిక్కటి జిగురు వంటి ద్రావం కారటం మొదలవుతుంది. ఈ తెగులు సోకిన కొబ్బరి చెట్లలో పిందెలు ఏర్పడటం బాగా తగ్గిపోవటమే కాకుండా మగ పువ్వుల సంఖ్య పెరిగి ఆడ పువ్వుల సంఖ్య బాగా తగ్గి పిందెలు కాయలు రాలిపోవటాన్ని గమనించవచ్చు. తెగులు ఆశించిన కొబ్బరి చెట్ల వేళ్లు పూర్తిగా కుళ్ళిపోయి నలుపు రంగులోకి మారిపోతాయి. దీని తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు సుమారు 70% వేళ్లు కుళ్ళిపోయి కొత్త వేళ్లు ఇక రావు. దీని నివారణకు తెగులు సోకిన చెట్ల చుట్టూ సుమారు 1 మీటరు లోతు 50 సెంటీమీటర్ల వెడల్పుతో గోతిని తవ్వి ఆ చెట్లను ఆరోగ్యవంతమైన చెట్ల నుండి వేరు చేయాలి. చనిపోయినా లేదా తెగులు ఎక్కువగా సోకిన చెట్లను వేళ్లతో సహా త్రవ్వి బయటకు తీసి కాల్చివేయాలి. కొబ్బరి చెట్ల వేళ్లను కోయటం, వేర్లు తెగేంత వరకు లోతుగా దుక్కి దున్నటం వంటివి అస్సలు చేయకూడదు. తేలికపాటి నేలల్లో జీలుగా, జనుము వంటి పచ్చిరొట్ట పంటలను పెంచి పూతకు వచ్చే దశలో భూమిలో కలియదున్నాలి. ప్రతి చెట్టుకు సంవత్సరానికి 50 గ్రాముల ట్రైకోడర్మా విరిడి పొడిని 5 కిలోల వేపపిండిలో కలిపి వేయటం వలన ఇది తెగులు కలిగించే శిలీంద్ర బీజాలు అభివృద్ధి చెందకుండా చేస్తుంది.